మాజీ ఎమ్మెల్యే అనంతపురం నుంచి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు పంపించారు.
ఈమె టీడీపీ తరఫున చాలా పోరాడిన వ్యక్తి, సీనియర్ నాయకురాలు.
సీనియర్
మీరు బ్లాక్, ఆ బ్లాక్ అందరూ ఇచ్చేస్తున్నారు.
అవునా?
ఎక్కడ బ్లాక్ అక్కడికి కరెక్ట్.
Right right.
మీరు వచ్చి కొన్ని ముందర రెండు ఖర్చు
ముందు ఇచ్చేద్దామని చెప్పి బ్లాక్ బ్లాక్ ఇచ్చేస్తే కరెక్ట్.
అనంతపూర్ నుంచి వచ్చామమ్మా. ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో అనంతపూర్ నుంచి బెడ్షీట్లు పంపించారు. 1 వీక్ నుంచి ఆయన ఇన్ఛార్జ్, ఈ 42వ డివిజన్కి ఇన్ఛార్జ్. అందుకోసమని తిరిగినాడు, ఇబ్బందులు పడుతున్నారు ప్రజలని సొంత డబ్బుతో సొంత ఖర్చుతో ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పి మమ్మల్ని పంపించారు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు.
రైట్.
అనంతపూర్ నుండి జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ చౌదరి గారు పంపించారట. వారం రోజులుగా ఆయన 42 డివిజన్ ఇన్ఛార్జిగా పెట్టారు. ప్రతి ఇంటికి కూడా మేము కూడా వచ్చి సర్వీస్ చేశాము. మీ అందరికీ చేశామని మేము కోరుకుంటున్నాము. కొంచెం ముందు
అంతేనా?
అది గోపాల్ దగ్గర గోపాల్ దగ్గర
కింద ఇదైపోయామండి, బాధపడొద్దు, అర్థమైందా?
ఇబ్బంది పడి మరి దాదాపు 1500 డబ్బులు పంపించారు.
మా ఉడతా భక్తి సాయం చేస్తున్నాము. మీరు ఎవరు అన్నదే భావించొద్దండి, అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించండి. మీ ప్రకృతి విపత్తు కాబట్టి వచ్చాము. అట్లా మీరందరూ మళ్ళీ మాకు ఎక్కువ అయ్యో లేకపోతే
గమనించుకొని మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
అంతే. మీరు మళ్ళీ ఇంకో రకంగా మా ఇది
ప్రభాకర్ చౌదరి గారికి thanks చెప్పండి అమ్మా.
ఆయన అనంతపూర్ నుంచి ప్రత్యేకంగా పంపించారు అక్క. ప్రత్యేకంగా ఆయన.
ఎందుకంటే మీరు ఈ పరిస్థితుల్లో ఉండడము మాకు కూడా బాధ అనిపించింది. ఏదో మా ఈ ఏరియాలో ఫస్ట్ వచ్చింది మేమేనమ్మా. ఇంత లోతు నీళ్ళల్లో పాలు తీసుకొని వచ్చాము. ఫస్ట్ అరుచుకుంటూ వచ్చాము, రండి దిగిరండి పాలు వచ్చాయి పాలు వచ్చాయని.
మనమే అంతా చేసి
ఆ మూల మీద మీరు ఎటు వెళ్ళాలి ఏంటి అని అంటే
మాకు తెలియదు, దారి తెలియదు.
నేనే ఆ రోజున చెప్పాను.
మళ్ళీ తెచ్చిస్తామని చెప్పండి. ఆ ఎక్క ఒకటి లేదా, ఒక్కటి లేదా, ఒక్కటి లేదా, ఒక్కటి చూడండి. ఆ ఎక్కకి ఆ ఎక్కకి ఉండు ఉండమ్మా ఉండమ్మా. అయ్యో. అక్క అక్క రైట్, రేపు తెచ్చిస్తాంలే అమ్మా.
అమ్మ చూడమ్మా.
వద్దు వద్దులే వద్దు.
మూడు ఉన్నాయి, మూడు ఇచ్చేసి ఫోటో తీసేసి.
వాళ్ళకి
వద్దా?
వీళ్ళిద్దరికి పా.
నా ఇంట్లో కప్పుకోవడానికి మాకు
రైట్ అమ్మా.
మాది కుండల బజార్ అండి. మాకు ఇప్పుడు వరద వచ్చిందని ప్రాబ్లం కాదు అసలు మాది. మాకు చిన్న వర్షం పడినా కూడా కాలువలు కానీ ఏమి కానీ ఈ రోడ్లు అసలు పట్టించుకునేది అనేది లేదు. మాకు కొంచెం వర్షం పడితేనే ఇళ్లల్లోకి వచ్చే పరిస్థితి. ఆ ఇళ్లల్లోకి వచ్చినప్పుడు నైట్ పిల్లలు తీసుకొని ఎటు పోవాలో కూడా తెలియదు. ఇప్పుడు వరద వచ్చిందని కదా సార్, వర్షం వచ్చినా కూడా మాకు ఇదే దుస్థితి.
అన్నా కొంచెం ఉండండి.
మాకు ఈ రోడ్డు కొంచెం ఏదో ఒకటి నీళ్లు రాకుండా, వర్షం వచ్చినప్పుడు నీళ్లు రాకుండా దీనికి ఒక దారి చూపించాలని కోరుకుంటున్నాను సార్.
సహాయం కోసం కోరినా కానీ ఎవరు రాలేదండి. ఆ 3 రోజులు మేము చాలా ఇబ్బంది పడ్డాము. అందరూ ఇటు చూసి వెళ్తారే కానీ మంచినీళ్ళు కానీ పాలు కానీ 3 రోజులు మాకు అందలేదండి.
11 రోజులు
తర్వాత మాత్రమే మాకు అందాయి.
ఈ రోజు ఎలా ఉందమ్మా పరిస్థితి?
ఇవాళ నీళ్ళు అన్ని పోయాయండి, పర్వాలేదు.
మాకు ఇదంతా ఇది వేస్ట్ అంతా బయటకు తోలిచ్చి నిన్న తనే యాక్షన్
చేస్తున్నారులేండి, అందరూ వచ్చారు, చేస్తున్నారు.
తన ఇచ్చేసారండి. ఆ రోజు అంత లోతు నీళ్ళల్లో కూడా తనే మాకు ఆహారం కూడా అందించారు.
ఓకే అమ్మా, thank you.
Sir.